కరెంట్ ఈ పదం మనిషి జీవితంలో భాగమైపోయింది. ప్రతి మనిషి ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి తిరిగి రాత్రి నిద్రపోయే వరకు విద్యుత్ లేనిదే రోజు గడవని పరిస్థితి. ఇక కరెంట్ లేకపోతే భూమి మీద మనిషి పనులన్నీ స్తంభించినట్లే అని చెప్పవచ్చు. అయితే చాలా దేశాల్లో విద్యుత్ కొరత వేధిస్తోంది. దీనిని అధిగమించడానికి శాస్త్రవేత్తలు వినూత్న ప్రయోగాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కోడి ఈకల నుంచి కరెంట్ను తయారు చేయవచ్చని, ప్రస్తుతం ఈ ప్రయోగం సక్సెస్ అయిందని సైంటిస్టులు ప్రకటించారు. ఎందుకు పనికిరావని భావించే కోడి ఈకల నుంచి కాలుష్యరహిత విద్యుత్ను తయారు చేయవచ్చని శాస్త్రవేత్తలు నిరూపించారు. జ్యూరిచ్లోని ETH, సింగపూర్లోని న్యాన్యాంగ్ టెక్నాలజీ యూనివర్సిటీ పరిశోధకులు ఈకలను లాభసాటిగా మార్చి విద్యుత్ తయారు చేసే కొత్త ప్రక్రియను ఆవిష్కరించారు. పౌల్ట్రీ సహా ఆహార రంగ పరిశ్రమంతా కూడా భారీ మొత్తంలో వ్యర్థాలు, వాటి ఉప ఉత్పత్తులకు కారణమవుతుంది. కోళ్ల పరిశ్రమ వల్ల ఏటా ఉత్పత్తి అయ్యే ఈకలు 40 మిలియన్ టన్నులని పలు నివేదికల్లో వెల్లడైంది. వీటిని కాల్చి పడేస్తుండటంతో బూడిద వ్యర్థంగా మారుతుంది. ఫలితంగా కార్బన్ డయాక్సైడ్తో పాటు విషపు వాయు అయిన సల్ఫర్ డయాక్సైడ్ భారీ మొత్తంలో విడుదలవుతుంది. ఎందుకు పనికిరాని ఈ ఈకలకే ETH, NTU పరిశోధకులు అదనపు విలువను జోడిస్తున్నారు. సులువైన పర్యావరణ రహిత విధానంలో వాటిని వినియోగించే ప్రక్రియను కనుగొన్నారు. ఇందులో భాగంగా కోడి ఈకల నుంచి కెరటిన్ అనే ప్రోటీన్ను వెలికి తీశారు. దీనిని ఆమ్లాయిడ్ ఫైబ్రిల్స్ అనే శ్రేష్టమైన ఫైబర్గా మార్చారు. ఈ కెరటిన్ ఫైబ్రిల్స్ నే ఫ్యూయల్ సెల్ మెంబ్రెయిన్గా వినియోగించి విద్యుత్ను తయారు చేయవచ్చనేది ETH, NTU పరిశోధనలో తేలింది. హైడ్రోజన్, ఆక్సిజన్ను వినియోగించుకొని ఫ్యూయల్ సెల్స్ కాలుష్యరహిత విద్యుత్ను ఉత్పత్తి చేస్తాయి. ఉష్ణంతో పాటు నీరు మాత్రమే విడుదలవుతాయి. భవిష్యత్తులో సుస్థిర ఇంధనోత్పత్తిలో ఈ పరిశోధన కీలకమయ్యే అవకాశాలు ఉన్నాయని సైంటిస్టులు వెల్లడించారు. ఫ్యూయల్ సెల్కు సెమీ పర్మియబుల్ మెంబ్రేన్ అనేది గుండెకాయ లాంటిదని పేర్కొన్నారు. ఈ పొర ఎలక్ట్రాన్లను అడ్డుకొని ప్రోటీన్లు మాత్రమే ప్రవహించేలా చేస్తుంది. వెలుపల ఉన్న సర్క్యూట్లో రుణాత్మకంగా ఛార్జ్ అయిన యానోడ్ నుంచి ధనాత్మక క్యాథోడ్ను ప్రసరించేలా చేస్తుంది. దాంతో కరెంట్ ఉత్పత్తి అవుతుంది. సంప్రదాయ ఫ్యూయల్ సెల్స్లో ఈ మెంబ్రెయిన్లు అత్యంత విషపూరితమైన రసాయనాలతో తయారవుతాయి. ఇందుకు అయ్యే ఖర్చు కూడా ఎక్కువే. పైపెచ్చు రసాయనాలను విచ్ఛిన్నం చేయడం కూడా కష్టమే. ETH, NTU రీసెర్చ్లు అభివృద్ధి చేసిన మెంబ్రెయిన్లో జీవ సంబంధ కెరటిన్ మాత్రమే ఉంటుంది. అందుకే ఇది పర్యావరణ రహితమే కాకుండా పెద్ద పెద్ద మొత్తాల్లో లభ్యమవుతుంది. సంప్రదాయ మెంబ్రెయిన్లకయ్యే వ్యయంలో మూడో వంతుకే బయాలజికల్ మెంబ్రెయిన్లు లభ్యం కాగలవని పరిశోధకులు తెలిపారు.